సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పరిధిలో గల ఎండిఆర్ హైస్కూల్ నందు ఈ రోజు నూతన సంవత్సర వేడుకలను 2 రోజులు ముందుగానే నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులతోటి పాఠశాల యాజమాన్యం కేకులు కట్ చేయించి 2023కు వీడ్కోలు పలుకుతూ 2024కు ఘన స్వాగతం పలికారు. ఈ సంవత్సరం నందు విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్యం సంవత్సరం మొత్తం ఆనందంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమం ముగిసిన తర్వాత పాఠశాల యాజమాన్యం 2024 క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎండిఆర్ పాఠశాల చైర్మన్ శ్రీమేరెడ్డి అలాగే దామోదర్ రెడ్డి మాట్లాడుతూ గత అనుభవాలను నెమరవేస్తూ నూతన అనుభవాలను స్వాగతిస్తూ స్వాగతం పలుకుతూ సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా గడపాలని, బాగా చదువుకోవాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలోని ఏవో నర్సిరెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు అధిక మొత్తంలోని పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.